Telangana ప్రభుత్వం మున్సిపల్ ఎన్నికలకు కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా పది కార్పొరేషన్ల మేయర్ స్థానాలకు రిజర్వేషన్లను ప్రభుత్వం ఖరారు చేసింది. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లను కేటాయించింది. పది స్థానాల్లో మహిళలకు ఐదు, బీసీలకు మూడు, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి చొప్పున రిజర్వేషన్ కేటాయించినట్లు మున్సిపల్ శాఖ డైరెక్టర్ శ్రీదేవి తెలిపారు. మున్సిపల్ ఎన్నికలను ఒకే విడతలో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఇందులో భాగంగానే ఎన్నికలు జరగబోయే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ఫైనల్ ఓటర్ లిస్టులను ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులకు కేటాయించనున్న సింబల్స్ ను ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. దాదాపుగా డెబ్బై ఐదు గుర్తులను కేటాయిస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని గెజిట్ జారీ చేశారు. ఇక రాష్ట్ర ఎన్నికల సంఘంలో రిజిస్ట్రేషన్ అయ్యి పార్టీ సింబల్స్ లేని డెబ్బై ఏడు పొలిటికల్ పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థుల కోసం డెబ్బై ఐదు గుర్తులను కేటాయించారు. Telangana ప్రభుత్వం మున్సిపల్ ఎన్నికలకు కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా పది కార్పొరేషన్ల మేయర్ స్థానాలకు రిజర్వేషన్లను ప్రభుత్వం ఖరారు చేసింది. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లను కేటాయించింది. పది స్థానాల్లో మహిళలకు ఐదు, బీసీలకు మూడు, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి చొప్పున రిజర్వేషన్ కేటాయించినట్లు మున్సిపల్ శాఖ డైరెక్టర్ శ్రీదేవి తెలిపారు. మున్సిపల్ కమిషన్ ఎన్నికలను ఒకే విడతలో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఇందులో భాగంగానే ఎన్నికలు జరగబోయే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ఫైనల్ ఓటర్ లిస్టులను ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులకు కేటాయించిన సింబల్స్ ను ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. దాదాపుగా డెబ్బై ఐదు గుర్తులను కేటాయిస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని గెజిట్ జారీ చేశారు. ఇక రాష్ట్ర ఎన్నికల సంఘంలో రిజిస్టర్ అయ్యి పార్టీ సింబల్స్ లేని డెబ్బై ఏడు పొలిటికల్ పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థుల కోసం డెబ్బై ఐదు గుర్తులను కేటాయించారు. Telangana ప్రభుత్వం మున్సిపల్ ఎన్నికలకు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఇందులో భాగంగా పది కార్పొరేషన్ల మేయర్ స్థానాలకు రిజర్వేషన్లను ప్రభుత్వం ఖరారు చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హారిక ఫోన్ ద్వారా అందిస్తారు. హారిక, చెప్పండి, పార్టీల మధ్య పోటీ ఎలా ఉండబోతోంది? దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్ శశిరేఖ, తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారం మోగిందనే చెప్పుకోవాలి. రాష్ట్రంలో నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలు అలాగే పది మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి ఇటు మేయర్ ఇటు రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం అధికారికంగా ఖరారు చేసిందని చెప్పుకోవాలి. అయితే ఈసారి ఎన్నికల్లో మహిళలకు పెద్దపీట వేసిందని చెప్పుకోవాలి. దాదాపు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అలా అదే విధంగా రిజర్వేషన్లకు సంబంధించి వివరాలను కూడా ఇవాళ జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కూడా పూర్తిగా ఇటు డైరెక్టర్ శ్రీదేవి అఫీషియల్ గా ప్రకటించారు. అయితే ఇందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కార్పొరేషన్లలో రిజర్వేషన్లు ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీ, మూడు బీసీలకు కేటాయించారు. కొత్తగూడెం కార్పొరేషన్ కు ఎస్సీకి రిజర్వ్ చేశారు. అలాగే రామగుండం కార్పొరేషన్ కు S C general, Mahabub Nagar corporation కు బీసీ మహిళకు అవకాశం కల్పించారు. అలా అలా అదే విధంగా మంచిర్యాల కార్పొరేషన్ బీసీ జనరల్, అలాగే కరీంనగర్ కార్పొరేషన్ కు బీసీ జనరల్ అభ్యర్థులకు కేటాయించారు. అదే విధంగా నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీల్లో ఐదు ఎస్టీ, పదిహేడు ఎస్సీ, అలాగే ముప్పై ఎనిమిది బీసీలకు, అరవై ఒకటి అన్రిజర్వ్ గా ఇటు ఖరారు చేసినట్టయితే తెలుస్తుంది. అయితే జిహెచ్ఎంసీ కార్పొరేషన్ తో పాటు ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ కార్పొరేషన్లు జనరల్ మహిళకు, అలాగే ఇటు గ్రేటర్ వరంగల్ జనరల్ అభ్యర్థికి రిజర్వ్ చేశారు. అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పార్టీలు ఎలా తీసుకోబోతున్నాయి, ఎందుకంటే మొన్న రీసెంట్ గా జరిగిన సర్పంచ్ ఎన్నికలకి అసలు పార్టీతో సంబంధం లేకపోయినా ఇండివిజువల్ గా పోటీ చేసినప్పటికీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి, అది మనం చూసాము. అదే విధంగా ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది అంటే ఖచ్చితంగా పోటా పోటీగానే ఉండబోతుంది అనేది చెప్పుకోవాలి. ఒక పక్క అధికారి అధికారంలో ఉన్న పార్టీలకే ఎక్కువగా ఇటు మొగ్గు చూపినప్పటికీ ప్రజలు, కానీ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇన్ని సంవత్సరాలుగా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏకాధిపత్యం జరిగింది. కానీ అదే విధంగా ఇప్పుడు ఈ ఎన్నికలు ఎప్పుడైతే వస్తున్నాయో ఖచ్చితంగా ఇది ఆ రెండు వైపులా ఉండే అవకాశం ఉన్నట్టయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా బీఆర్ఎస్ ఆల్రెడీ ఒక పక్క ఇటు ధర్నాలంటూ ఇటు ప్రజల్లోకి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెయ్యలేదు అనేది పూర్తిగా తీసుకెళ్లడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే విధంగా ఇటు మనం చూస్తూనే ఉన్నాం, ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి కూడా పర్యటనలు మొదలు పెట్టారు. నిన్న నిర్మల్ జిల్లాకు వెళ్ళడం, కొత్త కొత్త ప్రాజెక్టులు ఎప్పుడైతే ప్రాజెక్టులు స్టార్ట్ చేసిన తర్వాత అవి పూర్తి అయిన తర్వాత వాటికి శంకు వాటికి పూర్తిగా వాటిని ఓపెనింగ్ చేయడం ఇలాంటివన్నీ చూసాము. కాబట్టి ఖచ్చితంగా ఈసారి పోటా పోటీగా జరగబోతున్నాయి. ఒక పక్క బీజేపీ కూడా ఇటు ఆ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది తెలుస్తుంది. అదే విధంగా ఇటు ఏదైతే ఇటు బీఆర్ఎస్ అలాగే ఇటు అది ఇటు ప్రతిపక్షాలు ఎంత పోటీగా ఉంటాయో అలా అదే విధంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ చూసాము జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏం జరిగిందో, అలాగే సర్పంచ్ ఎన్నికల్లో ఏం జరిగిందో మనం చూసాము. కానీ ఇప్పుడు మాత్రం చాలా గట్టిగా నిర్ణయించుకున్నట్టయితే తెలుస్తుంది. పూర్తిగా ఈ మున్సిపల్ ఎన్నికలు ఖచ్చితంగా ఆధిపత్యం చెలాయించాలి అని చెప్పేసి అయితే ఒక పక్క తెలుస్తుంది. అందులో ముఖ్యంగా అన్ని జిల్లాలకు సంబంధించిన మంత్రులకైతే దిశానిర్దేశాలు చేస్తు చేశారు అని చెప్పేసి తెలుస్తుంది. అదే విధంగా రేపు జరగబోయే ఏదైతే మేడారంలో కేబినెట్ మీటింగ్ జరగబోతుంది, సో కాబట్టి అక్కడ కూడా ఈ దీనికి సంబంధించి మాట్లాడే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. అదే విధంగా ఏదైతే ఏ జిల్లాకు సంబంధించిన సీట్లు ఈ ఈ మున్సిపల్ సీట్లు తగ్గుతాయో అక్కడ మాత్రం ఆ మంత్రి పైన వేటు వేటు పడే అవకాశం ఉంటుంది అని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే కొన్ని రూమర్స్ అయితే బయటకు వస్తున్నాయి. కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రుల్లో కొంతమంది మంత్రి పదవి నుంచి తొలగించే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. ఇదే అదనుగా భావించే అవకాశం ఉంటుంది అని కూడా అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక ముగ్గురు నలుగురు మంత్రుల మీద వేటు పడే అవకాశం ఉంటుంది. మరి ఏ జిల్లాకు సంబంధించింది అనేది మాత్రం ఇంకా మనకు క్లియర్ గా బయటికి రాలేదు కాబట్టి మనం దాన్ని ప్రస్తావించే అవకాశం లేదు. కానీ ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ రిజర్వేషన్ ఖరారు కావడం, ఇంకో పక్క ఇటు ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, పూర్తిగా దీనిపైన సన్నద్ధం అవుతున్నాయని అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. Sasirekha.
Okay right, thanks for the updates Harika. రేపు తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. ఈసారి కేబినెట్ మేడారంలో జరగబోతోంది. సీఎం రేవంత్ రెడ్డి మేడారంలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో అక్కడే కేబినెట్ సమావేశం జరపనున్నారు. మేడారాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే అంశంతో చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో షెడ్యూల్ ప్రకారం సీఎం రేవంత్ రేపు సాయంత్రం సీఎం మేడారం వెళ్తారు. పంతొమ్మిదిన ఉదయం ఏడు గంటలకు గద్దెల ప్రాంగణాన్ని ప్రారంభిస్తారు. రేపు తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. ఈసారి కేబినెట్ మేడారంలో జరగబోతున్నట్లుగా సమాచారం. అయితే సీఎం రేవంత్ రెడ్డి మేడారంలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో అక్కడే కేబినెట్ సమావేశం జరపనున్నారు. మేడారాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే అంశంపై ఈ సమావేశంలో చర్చించనున్నట్లుగా సమాచారం. అలాగే స్కెడ్యూల్ ప్రకారం సీఎం రేవంత్ రేపు సాయంత్రం మేడారం వెళ్తారు. పంతొమ్మిదిన ఉదయం ఏడు గంటలకు గద్దెల ప్రాంగణాన్ని ప్రారంభిస్తారు.